Hi friends, welcome to our channel. సింపుల్గా టేస్టీగా మటన్ గ్రేవీ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకొని వేగించుకోవాలి. తర్వాత చెక్క, లవంగ, ఇలాచిని కూడా వేసేసుకుందాము. కట్ చేసుకున్న పెద్ద ఆనియన్ని ఒకటి వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుందాము వన్ టేబుల్ స్పూన్. ఇక అవి అన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి, మనకి ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ మటన్ని యాడ్ చేస్తున్నాను. దీనంటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను వేసుకుందాము. తర్వాత కొంచెం పసుపును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మనకి మటన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ కూడా కంప్లీట్గా ఎగిరిపోయే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఇలా వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్ కూడా కంప్లీట్గా ఎగిరిపోవాలి. ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటాని ఒకటి యాడ్ చేద్దాము. ఈ టమాటా కూడా మనకి కంప్లీట్గా మగ్గిపోవాలి. ఇది కూడా మగ్గిన తర్వాత దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్పూన్స్ కారాన్ని అయితే వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఇలా కలిపిన తర్వాత ధనియాల పొడి అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ వన్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను థిక్ గ్రేవీ చేసుకుంటున్నాను కాబట్టి వన్ గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నానండి. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక సిక్స్ విజిల్స్ అయితే రానిచ్చాను. ఇక సిక్స్ విజిల్ తర్వాత ప్రెషర్ పోయాక మనకి ఈ విధంగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వన్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా కొత్తిమీర అనేది మీరు ముందైనా యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ కుక్కర్ పెట్టేసేటప్పుడు నేనైతే లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది.